Welcome to P D R fourth estate news. నేను శ్రీలత. ధాన్యం కొనుగోలు వేగవంతం చేసి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ప్రొద్దటూరు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రైతులతో కలిసి అకాల వర్షాలకు తడిసి మొలకెత్తిన ధాన్యాన్ని పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తరలించాలని, రెండు నెలలు కావస్తున్న ధాన్యం కొనుగోలు నత్తనడకన నడుస్తున్నాయని, అకాల వర్షాలకు ధాన్యం రాశుల్లోకి వర్షపు నీరు చేరి ధాన్యం మొలకెత్తి రైతులు నష్టపోతున్నారని, వెంటనే ధాన్యం ఎగుమతులను వేగవంతం చేసి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గరిసె నరసమ్మ, నరేష్, కల్కూరి రాములు, కాశమల్ల శేఖర్, నాగిళ్ల యాదగిరి, కందారపు సురేష్, జంగయ్య తదితరులు రైతులు పాల్గొన్నారు.
అంటే నేను అదే ఇంకా లేదు.
మొలకలు ఇన్ని పెట్టు.
అరే
ఉన్న వాస్తవం చెప్పుర్రి.
నెల నెల అవుతుంది సార్, నెల అవుతుంది.
అయినా ఇప్పుడు మళ్ళీ బ్రీ గ్రేడ్ కటింగ్ ఎన్ని ఉన్నాయి మరి?
ఎంత బస్తాకి ఎంత కట్ చేస్తారమ్మా పెద్దమ్మ?
ఎప్పుడు కాదు.
నెల నెల అవుతుంది సార్, నెల.
ఈ మొలకతోటే సగం నష్టం అవుతున్నట్టుంది. ఈ ఎండ పోసుడు, మళ్ళా మళ్ళా కుప్ప పోసుడు, ఎండ పోసుడు, కుప్ప పోసుడు, ఇదే సరిపోతున్నట్టు.
కిరాయి తెచ్చిన పట్టాలు రోజు ఇరవై ఐదు రూపాయల పట్టాలు.
ఎన్ని రోజులు ఎన్ని పైసలు కావాలి? ఈ కుప్ప కిరాలకు అవుతుంది.
అయ్యా రేవంత్ రెడ్డి, మీరు ఈ రైతుని మేము ఉన్నా లేని కష్టమంతా మెడ మీద పుస్తకానికి కుదబెట్టి కొద్దిగా పెట్టుబడి పెట్టాం. ఈ రెండు నెలల నుంచి ఈడ ఉంటే ఇంట్లో మొలకొస్తే మేము చేసిన కష్టమే వెళ్తది, మేము పెట్టిన సొమ్ముకు మిత్తే వెళ్తది. మాకు ఏ పెట్టుబడి వెళ్తారు? ఇంట్లో ఇట్లా నష్టం చేసుకొని మేము ఉండాలి.
సంది మేము ఈ మా అవట్లు చూసుకుంటున్నాం, మేము మాకు ఏ పని లేదా? మేము అవట్లో చూసుకుంటున్నాం, మాకు పని లేదా? మాకు మేమే మేము వడ్లు అమ్ముకోవద్దా చెప్పుర్రి. అంటే అప్పులు అడుగు అయితే మా ఏటు చేస్తారో చెయ్యర్రి. మాకు లారీలు ఎప్పుడు పంపిస్తారో పంపిర్రి. గట్లా
ఇవాళ జోకి బస్తాలను తడిచిపోతుంది.
మాకు లారీ రోడ్లు ఉన్నాయి. రాసి ఎవరు మళ్ళీ వేస్తారు? ఎంతకని మళ్ళీ వేస్తారు? పుట్ట పుట్ట రాసి అంటే మళ్ళీ వేస్తారు, పెద్ద రాసి మళ్ళీ వేస్తారా?
ఆ?
ఈ అక్కయ్య కూడా ఉన్నాయట,
పెద్ద రాసి మళ్ళీ వేస్తారా చెప్పు.
రెగ్యులర్ గా పంపిస్తారు రెండు లారీలనే.
అక్కయ్య కూడా
ఎన్ని ఎన్ని మీటింగ్లు అవుతుంది,
ఇవాళ
ఎన్ని రోజులు అక్క
ఎన్నిసార్లు అవుతుంది
పోయినా రెండు రోజుల దాకా
అవి రెండు నెలలు
మీటింగు?
ఎత్తుకోపాయ.
అవుతుంది సార్ పోసి, రెండు నెలల సంది అట్నే ఉన్నాయి.
అవో
కొన్ని పోయినాయి, కొన్ని ఉన్నాయి. ఇక లారీలు చక్కగా వస్తలేవు, ఏం వస్తలేవు, అట్నే ఉన్నాయి.
చెప్పు ఇక మీరే మీరు ఎట్లా చేస్తారో చెయ్యి.
రెండు నెలల సంది కొన్ని పోయినాయి.
మొలకలు
ఇబ్బంది పెట్టకుండా ఈ వర్షానికి వీడికి నాలుగైదు సార్లు వర్షాలు పడ్డాయి. మొత్తం రాసులన్నీ తరలపోసుడు, మా తిప్పేసిన రాశి కింద పది బస్తాలు ఇరవై బస్తాలు, పెద్ద రైతులు యాభై బస్తాలు కూడా ఖరాబ్ అవుతున్నాయి.
మొలకలు వెళ్తున్నాయి.
ఆ రైతులను ఇబ్బంది పెట్టే ప్రభుత్వం ఏంది ఇది? తొందరగా రోజుకు రెండు లారీలు పంపిస్తాం, ఏ ఊరికి ఆ లారీలు అని సపరేట్గా చెప్పిర్రు. ఇంతవరకు రాలేదు. ఈ జిల్లా నుంచి నిండైనాయి ఆ జిల్లా పంపిస్తామంటారు. ఆ జిల్లా పోయిన వాళ్ళు ఇంతవరకు డబ్బులు పడతలేవు. వచ్చిన ఉన్న రైతులు ఒడ్లు పోతలేవు. ఏంది పరిస్థితి? గవర్నమెంట్ ఏంది పట్టించుకొని మా రైతులని ఆగం చేయకుండా రెగ్యులర్గా ఎమ్మటి రెండు రోజు రెండు మూడు లారీలు పంపించి మా ఒడ్లు కొనుగోలు చేయాలి. ఇంతవరకు సగం కూడా అయిపోలే ఈ పొద్దుటూరు మార్కెట్లో.
వలిగొండ మండలం పొద్దుటూరు మార్కెట్ మరియు ఏదులగూడ మార్కెట్ని సందర్శించడం జరిగింది.
నువ్వు కూడా మాట్లాడు.
మరి ఇటీవల అకాల వర్షాలు వర్షాలు రావడం జరిగింది. మరి వర్షాలు వచ్చి ఇగో ఈ రకంగా వడ్లు మొత్తము మరి మొలక ఎత్తడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా ప్రభుత్వము చర్యలు తీసుకొని మరి ఈ రైతులని ఇబ్బంది పాలు చేయకుండా తొందరగా మరి వడ్లుని జోకి మరి రైతులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ కూడా వీడియో ఇట్లా ఇట్లా తీయాలంతా.
గతంలో గత ప్రభుత్వంలో ఈ టైంకు వడ్లన్నీ వెళ్ళిపోయేది కళ్ళల్లోకి వెళ్ళి.
అదేంది అది?
మరి ఇప్పటికి కూడా మరి దాదాపు నెల ఇరవై రోజులు రెండు నెలల నుంచి కళ్ళలోనే వడ్లుంటున్నాయి. ఇంకా దాదాపు ఇక్కడ చాలా వరకు ఉన్నాయి. ఒకసారి చూసినట్టయితే చాలా వడ్ల రాశులు కనిపిస్తున్నాయి. రైతులు చాలా ఆవేదన చెందుతున్నారు. ఈ రైతులకు న్యాయం చేయాలి. ప్రభుత్వంలో ఉండి మరి ఈ ప్రభుత్వము కనీసము రైతుల పక్షాన ఆలోచన చేయాలి. రైతులకు న్యాయం చేసి తక్షణమే ఈ వడ్లన్నీ మరి కాంటా చేసి మరి తొందరగా న్యాయం చేయాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని.